Hi friends, yesterday Sunday vlog అనమాట ఇది. నిన్న మా అమ్మాయి ఫ్రెండ్స్ వచ్చారు, మా చిన్నమ్మాయి ఫ్రెండ్స్తో పాటు ఫ్రెండ్ సిస్టర్ కూడా వచ్చింది. తను వీళ్ళందరికన్నా చిన్నది. Welcome ఎలా చెప్తున్నారు చూసారా. తర్వాత వీళ్ళు ఆమ్ దిన తక్క దిన సింగే సాంగ్ డింగే డాంగ్ క్యారమ్ బోర్డ్ బ్యారమ్ బోర్డ్ అనుకుంటూ, మన చిన్నప్పుడు గేమ్స్ కూడా ఇవేనండి. వాళ్ళు కూడా ఇలాగే ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. నేను వెనక నుంచి వీడియో తీస్తూ వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేస్తున్నా. తర్వాత క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఈ క్వశ్చన్స్ అడగడం ఏంటంటే ఫన్నీ క్వశ్చన్స్ అనమాట.
తెలుగులో చెప్పడం కాదమ్మా, ఒక అబ్బాయిని పేరు అడిగితే హాఫ్ డిన్నర్ అని చెప్పాడు.
వెనక నుంచి నేను వాళ్ళకి హింట్లు ఇస్తున్నాను, ఒకళ్ళని అడుగుతున్నారు ఊరికి నాలెడ్జ్ డెవలప్ చేయడం కోసం అనమాట.
హాఫ్ డిన్నర్ అని ఎవరు పేరు పెట్టుకోరు కదా, కానీ అసలు ఆ అబ్బాయి పేరేంటి?
ఈ ఫన్నీ క్వశ్చన్స్ అనేవి ఎంతసేపు మనకు సరదాగా ఉంటాయి. తర్వాత ఈ చిన్న పాప కంట కొంచెం డ్రాయింగ్ వచ్చంట. యాపిల్స్ ఫ్రూట్స్ అన్నీ కలిసి డ్రాయింగ్ చేస్తుంది వన్ బై వన్. నాకైతే తన టాలెంట్ బాగా నచ్చిందండి. ఎందుకంటే మా పాప కొంచెం డ్రాయింగ్లో వీకు, తను అలా యాక్టివ్గా గీసేసరికి నాకైతే బాగా నచ్చి వీడియో తీశాను. బాగా యాక్టివ్గా మా పాప కోసం అయితే తను హ్యాండ్మేడ్ గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చిందండి, చాలా బాగున్నాయి. వాళ్ళకేంటంటే గిఫ్ట్స్ అనేది మనం కాస్ట్ చూడకూడదండి, వాళ్ళు ఎంత ప్రేమగా తెచ్చారు, ఎలా చేసుకొచ్చారని చూడొచ్చు. వాళ్ళు లంచ్ చేసి వచ్చారండి. కాసేపు అయ్యాక టైర్డ్ అవుతారు కదా అని చెప్పి వాళ్ళకైతే స్వీట్ చేసి ఇచ్చాను. వేడివేడిగా తిన్నారు ఎంజాయ్ చేస్తూ. తర్వాత వచ్చేసి వెనక గురుగుల బొమ్మలు ఉన్నాయి కదా, వాటితో ఆడారు. ఈవినింగ్ స్నాక్స్ కోసం వాళ్ళకి పావుబాజీ ప్రిపేర్ చేద్దామని చెప్పి నేనైతే ఆ ప్రిపరేషన్లో ఉన్నాను. పావుబాజీ కోసం వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. వెజిటేబుల్స్ మనం ఇవన్నీ ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఏదైనా వేసుకోవచ్చు. Carrot, capsicum, cabbage, green peas, potato అన్నీ వేసుకుని శనగలు, ఎందుకంటే ఇవి చిక్కదనం కోసం మనం శనగలు వేసుకోవచ్చు, కాబూలీ శనగలు వేసుకోవచ్చు, అలసందలు వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఇట్లా విజిల్స్ రావాలన్నమాట. 7-8 వచ్చాక మొత్తం మెత్తగా బాయిల్ అయిపోతాయి. బాయిల్ అయిపోయాక ఈ వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా అవి కూడా మిక్స్ చేస్తే మనకు వాటర్ కూడా ప్రోటీన్స్ కూడా అందుతాయి అని చెప్పి వాటర్ని కూడా మనం దాచుకుంటాం. ఓ పక్కన ఆ గేమ్స్ అయిపోయినాయి అంటండి, వీళ్ళు మళ్ళీ యోనో కార్డ్స్లోకి దిగారు. నేనైతే పావుబాజీ ప్రిపరేషన్లో ఫుల్గా ఉన్నాను. ఈ యోనో కార్డ్స్ తర్వాత వాళ్ళు ఆడుకున్నాక సర్లే నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి ఇదిగో వన్ బై వన్ ఇట్లా ఆనియన్స్ టమాటా సాస్ ఫ్రై చేసేసుకుని తర్వాత అయితే ఇది కొంచెం ఫ్రై అయ్యాక కలర్ మారాక మిక్సీ పట్టి వేసుకోవాలండి వెజిటేబుల్స్ అన్నీ. మనకు మెత్తగా కావాలి అంటే మొత్తం మిక్సీ చేసుకోవచ్చు, లేదా అక్కడక్కడ వెజిటేబుల్స్ తగులుతాయి బాగుండు అనుకున్న వాళ్ళు మాత్రం కచ్చాబచ్చాగా వేసుకోవచ్చు. మేమైతే మొత్తం బాయిల్ చేసేసుకున్నాక మొత్తం మిక్సీ పట్టేసాం. తర్వాత ఉప్పు, కారం, పావుబాజీ మసాలా అని చెప్పి బయట అమ్ముతారండి. మేమైతే బయటదే తెచ్చి వేసాము. ఆ ఫ్లేవర్ అయితే బాగానే ఉంటుంది. ఆ తర్వాత గార్నిష్ కోసం కొత్తిమీర, ఇది ఫినిషింగ్ అనమాట.
ఈ తర్వాత వచ్చేసి మళ్ళీ యోనో కార్డ్స్ అయిపోయి తర్వాత మా పెద్దమ్మాయి వచ్చిందండి. 10th class కదా వచ్చింది, తను జాయిన్ అయింది. నెక్స్ట్ అయితే పావు బాజీ కోసం పావులు బాయిల్ చేస్తున్నాను అనమాట. పెనం మీద కాల్చిస్తే ఒక పాప నెయ్యి తక్కువ తింటదంట, అందుకని కొంచెం నెయ్యి తక్కువ వేసి తనకు సపరేట్గా కాల్చాము. ఒక పాపకేమో మామూలుగానే కాల్చాము. 1 by 1 ఇస్తుంటే వాళ్ళంటే ఇది కొంచెం టేస్ట్ అనేది వాళ్ళకి అర్థం కాదంట, వాళ్ళు ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నారంట. కాకపోతే ఇలాంటి ఫుడ్స్ అనేవి చిన్నపిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గానే తింటారు కదా, కొంచెం ఇంట్రెస్ట్గానే తిన్నారు. ఆ తర్వాత వచ్చేసి వీళ్ళందరూ కూర్చుని, కొత్తదన కదండి, కొత్త ఐటెం కదా, కొంచెం నిదానంగా తిన్నారు. ఈవినింగ్ అయింది కదా, కొంచెం చల్లదనానికి పైన డాబా మీదకి వెళ్ళి ఎక్కైతే కబడ్డీ ఆడుకున్నారు. నేను వీళ్ళందరినీ వెనక కూర్చున్నానండి, పిల్లల్ని అయితే అలా వదిలేయను, వాళ్ళతో పాటే టైం స్పెండ్ చేయడానికి నేను ఇష్టపడతాను. అందుకని వాళ్ళతో పాటే గేమ్స్ ఆడేటప్పుడు, క్వశ్చన్స్ అడిగేటప్పుడు అన్ని చోట్ల వాళ్ళ వెనకే ఉన్నాను. అందుకని నేను సండే అంతా నాకు సరదాగా గడిచిపోయింది. కబడ్డీ కబడ్డీ ఇది బాడీకి ఎక్సర్సైజ్ అండి. ఇప్పుడు ఈ పిల్లలు అసలు కొంతమంది ఆడట్లేదు. తర్వాత లాస్ట్లో మా నైబర్ పాపను కూడా పిలిచాము, వీళ్ళు వచ్చారు కదా అని, తను కూడా వచ్చింది. లాస్ట్లో మా వారు వచ్చారండి పిల్లలతో.